ఇప్పుడే అందిన వార్త, రెండు వందల నోట్లు ఐదు వందల నోట్లు రద్దుపై మరో షాకింగ్ న్యూస్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా ప్రతి అప్డేట్ తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఐదు వందల నోట్లు అలాగే రెండు వందల నోట్ల రద్దుపై టీడీపీ చీఫ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. మంగళవారం అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రాష్ట్ర స్థాయి బ్యాంకర్లతో చంద్రబాబు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ గత ఐదేళ్లలో కొట్టేసిన సొమ్ముతో కొందరు వ్యవస్థను మేనేజ్ చేయాలని చూస్తున్నారని, ఈ అవినీతి ప్రయత్నాలను అడ్డుకోవాలంటే ఐదు వందలు రెండు వందల రూపాయల నోట్లను రద్దు చేయాలని చంద్రబాబు సెన్సేషన్ కామెంట్స్ చేశారు. ఐదు వందలు రెండు వందల నోట్లు రద్దు చేసి వీటి స్థానంలో డిజిటల్ కరెన్సీని ప్రోత్సహించాలని ఆ ఈ సందర్భంగా బాబు బ్యాంకర్లకు విజ్ఞప్తి చేశారు. ఇక తమ ప్రభుత్వ ప్రాధాన్యతలను చంద్రబాబు ఈ సమావేశంలో బ్యాంకర్లకు స్పష్టం చేశారు. ప్రభుత్వ పథకాల నిధుల మంజూరుకు సహకరించాలని కోరారు. రైతు రుణాల మా రుణమాఫీకి అలాగే రైతుల పెట్టుబడి సాయం అందించే విషయంలో బ్యాంకర్లు కోఆపరేట్ చేయాలని అన్నారు. ఈ సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను ఐదు లక్షల నలభై వేల కోట్లతో రుణ ప్రణాళికను అధికారులు రిలీజ్ చేశారు. కాగా నల్లధన నిర్మూలనలో భాగంగా రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిదిన కేంద్ర ప్రభుత్వం పెద్ద నోట్లను రద్దు చేసిన విషయం తెలిసిందే. మోదీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని అప్పటి ఎన్డీఏ సర్కార్ వెయ్యి ఐదు వందల నోట్లు రద్దు చేసి వీటి స్థానంలో కొత్తగా రెండు వేలు ఐదు వందలు రెండు వందల నోట్లను తీసుకొచ్చింది. ఈ క్రమంలో ఈ క్రమంలో కేంద్రంలో ఎన్డీఏలోని కూటమిలో కీలకంగా ఉన్న చంద్రబాబు మరోసారి నోట్ల రద్దు గురించి మాట్లాడడం ఇప్పుడు ఏపీతో పాటుగా దేశ రాజకీయాల్లో సైతం సంచలనంగా మారింది. మరోసారి మోదీ ప్రభుత్వం నోట్లు రద్దు చేయబోతోందా, అందులో భాగంగానే చంద్రబాబు మరోసారి నోట్ల రద్దు ప్రస్తావన తీసుకొచ్చారా అన్న చర్చ అయితే ఇప్పుడు జోరుగా సాగుతోంది. ఏదేమైనా దీనిపై కేంద్రం ఒక క్లారిటీ ఇస్తే కానీ అప్డేట్ అయితే తెలియదు. ఎందుకంటే కేంద్రం ఇచ్చే క్లారిటీని బట్టే ఈ న్యూస్ అయితే ఆధారపడి ఉంటుంది.